కొడంగల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నేత అయిన పట్నం నరేందర్ రెడ్డిని అయితే ఈరోజు ఉదయాన్నే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే మెయిన్గా చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల అనే గ్రామంలో ఫార్మసీ కంపెనీ ఏదైతే ఉందో అది పెడతారనేటట్టు గతంలో ఎప్పటి నుంచో కూడా వార్తలు రావడమే జరిగింది. అయితే రెండు రోజుల కిందట ఏదైతే వికారాబాద్ జిల్లా కలెక్టర్ అయిన ప్రతీక్ జైన్ అయితే డైరెక్ట్గా ప్రజలతో మమేకమయ్యి వాళ్ళ యొక్క ప్రజాభిప్రాయాన్ని సేకరణ కోసం అని చెప్పి ఆయన నేరుగా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇటు ఎంఆర్ఓను ఇటు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ వీళ్ళ ముగ్గురితో కలిసి ప్రతీక్ జైన్ అనే జిల్లా కలెక్టర్ అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా అక్కడ తిరుగుబాటు చేసి వాళ్ళ మీద దాడి కూడా చేయడం జరిగింది. దాదాపుగా మూడు కార్ల వరకు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అయితే ఈ కోణంలో మెయిన్గా చూసుకుంటే ఈ జిల్లా కలెక్టర్పై దాడి చేసిన కోణంలో చూసుకుంటే కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఎవరైతే కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ కొంతమంది నేతలు మెయిన్గా మాజీ ఎమ్మెల్యే అయిన పట్నం నరేంద్ర కొంత డైరెక్షన్లో వీళ్ళందరూ కూడా ఇలా కలెక్టర్ మీద దాడి చేసినట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మెయిన్గా సీఎం రేవంత్ రెడ్డి కూడా గట్టిగా ఆగ్రహం చెందడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వెంటనే కలెక్టర్ని దాడి చేసిన మరుసటి రోజు తెల్లవారి రెండున్నర ప్రాంతంలో తెల్లవారి రెండున్నర ప్రాంతంలో ఆ గ్రామానికి దాదాపుగా మూడు వందల పోలీసుల వరకు కూడా ఆ గ్రామాన్ని చుట్టుముట్టి గ్రామానికి కరెంటు సదుపాయాలు కానీ ఇంటర్నెట్ సదుపాయాలు కట్ చేయడం జరిగింది. వెంటనే కూడా ఎవరైతే జిల్లా కలెక్టర్ మీద దాడి చేశారో దాదాపుగా ఇరవై మందికి పైగా అరెస్ట్ చేసి ఇప్పటికే పదహారు మందికి పైగా వాళ్ళకి జైల్లో రిమాండ్ అనేది విధించడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే జిల్లా కలెక్టర్ని కొట్టడానికి దాడి చేయడానికి మెయిన్గా మాజీ ఎమ్మెల్యే అయిన బీఆర్ఎస్ పార్టీ నేత అయిన పట్నం నరేందర్ రెడ్డి డైరెక్షన్లో ఇదంతా కూడా కొంతమంది లోకల్గా ఉన్న బీఆర్ఎస్ పార్టీ నేతలు మెయిన్గా సురేష్ అనే వ్యక్తి ఈ దాడికి ఘటనకు పాల్పడినట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఒక నలభై రెండు సార్లు ఫోన్లో మాట్లాడినైతే ఫోన్ ట్యాపింగ్లో అయితే క్లియర్గా తెలుస్తున్నట్లయితే సమాచారం తెలిసింది. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయాన్నే పట్నం నరేందర్ రెడ్డి కేబీఆర్ పార్కులో వాకింగ్ చేస్తుండగా సడన్ గా పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. మఫ్తీలో వచ్చి పోలీసులు అయితే పట్నం నరేందర్ రెడ్డిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే జిల్లా కలెక్టర్ పై దాడి కానీ, మెయిన్ గా ఎంఆర్ఓ మీద దాడి కానీ, urban development authority chairman Venkatareddy మీద దాడి కానీ, మెయిన్ గా ఇదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు కానీ మెయిన్ గా అధికారులు అందరూ కూడా గట్టిగా సీరియస్ గా తీసుకోవడం జరిగింది.